జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని వాసవి క్లబ్ ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ గారి 76వ వర్ధంతిని పురస్కరించుకొని మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు మరియు వాసవి క్లబ్ సెక్రటరీ చిట్టిమల్ల శ్రీమన్నారాయణ స్థానిక గాంధీ చౌరస్తాలో గాంధీ గారి విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మున్సిపల్ చైర్మన్ శ్రీ తక్కలపల్లి రాజేశ్వరరావు గారు, వాసవి క్లబ్ సెక్రటరీ చిట్టిమల్ల శ్రీమన్నారాయణ, యాంసాని సమ్మయ్య తదితరులు పాల్గొని విజయవంతం చేశారు.
అంటే ఇటు సైడ్ ఉండాలి.
పోసిన.
महात्मा गांधी अमर रहे। महात्मा गांधी अमर रहे। महात्मा गांधी अमर रहे।
महात्मा गांधी जी अमर रहे। महात्मा गांधी जी
अमर रहे। अमर रहे, अमर रहे। महात्मा गांधी अमर रहे। अमर रहे, अमर रहे। महात्मा गांधी अमर रहे।
76వ వర్ధంతి సందర్భంగా జమ్మికుంట గాంధీ చౌక్లో ఉన్న విగ్రహానికి పెద్ద ఎత్తున మా వాసవి మాత ముద్దు బిడ్డల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మరి వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. మరి గాంధీ గారు ఆనాడు మరి దేశ స్వాతంత్రం కొరకు ఎంతో ఓపికతోని ఒక రక్త బొట్టు కూడా చిందించకుండా మన స్వాతంత్రం తీసుకొస్తేనే ఈనాడు మన అందరం కూడా స్వేచ్ఛతో బతుకుతా ఉన్నాం. మరి ఆనాడు ఒక ప్రాణం కూడా చిందించకుండా, ఒక రక్త బొట్టు కూడా చిందించకుండా కూడా మరి స్వాతంత్రం తీసుకొచ్చిన మరి ముద్దు బిడ్డ వాసవి బిడ్డ. మరి వర్ధంతులు జయంతులు చేసుకోవడమే కాదు, మరి ఆశయాలను కూడా మన అందరం కూడా ముందు తీసే విధంగా, మరి వాళ్ళ ఆశయాలను కొనియాడే విధంగా, మరి భావభారత పౌరులకు కూడా తెలిసే విధంగా మరి గాంధీ గారి జీవిత చరిత్రను కూడా మరి పిల్లలకు కానీ పెద్దలు కానీ వాళ్ళ ఆశయాలను కొనసాగే విధంగా మన అందరం కూడా ముందు తీసుకోపోవాలని కోరుకుంటూ ఈనాడు మరి పాల్గొన్న మా వాసవిమాత టౌన్ అధ్యక్షులు కావచ్చు, జిల్లా అధ్యక్షులు కావచ్చు, మా మహిళా అక్కలు కావచ్చు, ఈ రోజు పాల్గొన్న మా గౌరవ కౌన్సిలర్లు కావచ్చు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేస్తున్నా.